కేవలం మూడు లక్షల బడ్జెట్ లో కార్ తీసుకొచ్చేసానండి. అందులోనూ మంచి డిమాండ్ ఉన్న swiftvxi అండి. కార్ చూసుకోండి ఎంత నీట్ గా ఉందండి. చాలా మంచి కండిషన్ లో ఉందండి. Only seventy six thousand kilometers driven ఉందండి. Maruti Swift V X I two thousand fourteen model, చాలా నీట్ గా ఉందండి కార్ అయితే. అండ్ కార్ అయితే హైదరాబాద్ లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్ లో అయితే లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ కి కాల్ చేయండి, లేదంటే గూగుల్ మ్యాప్స్ లో శ్రీ సాయి కార్స్ ఉప్పల్ అని సెర్చ్ చేస్తే లొకేషన్ కూడా వస్తుంది. ప్రైస్ విషయం కనుక్కుంటే మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ ప్రైస్ అయితే ఫైనల్ కాదు, తప్పకుండా తగ్గుతుంది. పెట్రోల్ మాన్యువల్ కార్ అండి. ఒకసారి టైర్స్ కూడా చూసుకోండి, మంచి పర్సంటేజ్ తో ఉన్నాయి. మీరు కనుక లొకేషన్ కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చు. చాలా బాగుంది కారు, మంచి కండిషన్ లో ఉంది. అండ్ ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. ఈ కార్ పైన ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి, ఫైనాన్స్ కూడా వస్తుంది మీకు. అండ్ ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం అండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. టూ థౌజండ్ ఫోర్టీన్ కార్ అయినప్పటికీ కస్టమర్ చాలా బాగా మెయింటైన్ చేశారు. Four power windows, lock unlock system, central lock ఉంది. అండ్ చూసుకోండి, సీట్స్ కూడా మంచి పర్సంటేజ్ తో ఉన్నాయి, మంచి కండిషన్ లో ఉన్నాయి. అండ్ డాష్ బోర్డ్ కూడా చాలా నీట్ గా ఉంది. Seventy six thousand kilometers driven ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. అండ్ ఒకసారి బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోండి, చాలా మంచి కండిషన్ లో ఉందండి కార్ అయితే. మీకు ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది, కార్ చాలా బాగుంది. మూడు లక్షల అరవై వేలు అండి, చాలా మంచి ప్రైస్ అండి. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, తగ్గుతుంది. లోన్ కూడా వస్తుందంట కార్ పైన అయితే. ఇంకేం డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, శ్రీ సాయి కార్స్ వాళ్ళ నెంబర్స్ కాల్ చేసేసేయండి. అండ్ మన దగ్గర ఈ స్విఫ్ట్ ఉంది. అండ్ అక్కడ చూస్తున్నారు కదా, అదొక స్విఫ్ట్ ఉంది, అదైతే ట్వంటీ త్రీ మోడల్ ఉంది. ఇదొకటి ఉంది మన దగ్గర, ఇది వచ్చేసి two thousand twenty one model అండి. చాలా మంచిగా ఉన్నాయి కార్స్. ఈ మూడు స్విఫ్ట్ కార్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ- ఆ, ఇది మీకు ఇది లే- ఇది నచ్చలేదా అవి చూడండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి కార్ అవసరం ఉంటే వాళ్ళకి అర్జెంట్ ఈ వీడియో షేర్ చేయండి. Thank you friends, bye.